ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. సమాజానికి మెరుగైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను అందించేందుకు యువ వైద్యులు కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరారు. ఉభయ సభల్లో గందరగోళం నెలకొనడంతో పార్లమెంటు సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కోసం ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యయాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. అమెరికా విధించిన సుంకాల ప్రకటనలపై ప్రభుత్వం అధ్యయనం చేస్తోందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య చివరి టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు వర్షం కారణంగా ఆటకు అంతరాయం ఏర్పడింది. వార్తల వివరాలు. సమాజానికి మెరుగైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను అందించేందుకు యువ వైద్యులు కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరారు. జార్ఖండ్లోని డియోగర్ జిల్లాలో ఉన్న All India Institute of Medical Sciences AIIMS స్నాతకోత్సవంలో ఈరోజు రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎయిమ్స్ ఏర్పాటుతో స్థానికంగా గిరిజనులకు మెరుగైన ఆరోగ్య సేవలు అందుతున్నాయని చెప్పారు. అదేవిధంగా ఐదు గిరిజన గ్రామాలను ఎయిమ్స్ దత్తత తీసుకున్నందుకు రాష్ట్రపతి ప్రశంసించారు. మారుమూల ప్రాంతాలకు వైద్య సేవలు అందాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా రాష్ట్రపతి పేర్కొంటూ,
आप सब मिलकर स्वास्थ्य तथा चिकित्सा से जुड़े सस्टेनेबल डेवलपमेंट गोल की सूची बनाएं और आप देखें कि उन गोल्स को प्राप्त करने में भारत की क्या स्थिति। स्वास्थ्य सेवाओं में असमानता को दूर करने के लिए एम्स देवघर जैसी जिन आयुर्विज्ञान संस्थानों की स्थापना की गई है, वो अंधकार में प्रकाश फैलाने वाले दीप स्तंभ की तरह है। एम्स देवघर जैसे संस्थानों को कम खर्च पर विश्व स्तरीय विशेषज्ञ चिकित्सा तो प्रदान करनी ही है। आप सबको अपने अपने स्टेट्स और रीजन्स में change agents of health care ecosystem की भूमिका भी निभानी है।
పార్లమెంట్ ఉభయ సభల్లో గందరగోళం నెలకొనడంతో సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. బీహార్లో ఓటరు జాబితా ప్రత్యేక సవరణలపై చర్చ చేపట్టాలని కోరుతూ విపక్షాలు పట్టుబట్టడంతో ఈరోజు ఉభయ సభలు పలుమార్లు వాయిదా పడ్డాయి. ఉదయం పదకొండు గంటలకు లోక్సభ సమావేశమైనప్పుడు ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి నైసార్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించినందుకు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అంతరిక్ష శాస్త్రవేత్తలను అభినందించారు. అనంతరం స్పీకర్ ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టడానికి ప్రయత్నించినా సభ్యుల ఆందోళనల మధ్య ఫలించలేదు. రాజ్యసభలో కూడా ప్రతిపక్ష సభ్యుల నినాదాల మధ్య పలుమార్లు సభ వాయిదా పడింది. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ వివిధ అంశాలపై రాజకీయ పార్టీల నుండి వచ్చిన వాయిదా నోటీసులను తిరస్కరించారు.
ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కోసం పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయల అదనపు వ్యయంతో సహా మొత్తం ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యయాన్ని కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈరోజు జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు నాలుగు సంవత్సరాల కాలానికి రెండు వేల కోట్ల రూపాయలను జాతీయ సహకార అభివృద్ధి సంస్థ ఎన్సీడీసీకి మంజూరు చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుందని చెప్పారు. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల్లోని పదమూడు జిల్లాల పరిధిలో నాలుగు మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులను ఆమోదించిందని తెలిపారు. ఇది భారతీయ రైల్వేల ప్రస్తుత నెట్వర్క్ను దాదాపు ఐదు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల మేర పెంచుతుందని అశ్విని వైష్ణవ్ వివరిస్తూ,
एनसीडीसी कोऑपरेटिव सोसाइटीज को लोन देती है, आज उसका कैपिटल दो हज़ार करोड़ रुपए से बढ़ाया गया ग्रांट इन एड के माध्यम से। दूसरा, प्रधानमंत्री कृषि संपदा योजना एक हज़ार करोड़ रुपीस का अलग से प्रावधान किया। तीसरे फैसले पे आता हूं, इटारसी से नागपुर फोर्थ लाइन बनाने का आज माननीय प्रधानमंत्री जी ने अप्रूवल दिया है। छत्रपति संभाजी नगर के से लेके परभनी तक का एक सौ सतहत्तर किलोमीटर की सिंगल लाइन है, उसकी डबलिंग का प्रपोजल आज अप्रूव हुआ है दो हज़ार एक सौ उन्यासी करोड़ रुपीस के लिए। चौथा रेलवे का प्रोजेक्ट है, वो है Dongaposi Jaroli third and fourth line, already double line है, उसको थर्ड एंड फोर्थ लाइन बनाया जाएगा।
ముంబైలోని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ న్యాయస్థానం మాలేగాం పేలుళ్ల కేసులో నిందితులుగా ఉన్న ఏడుగురిని నిర్దోషులుగా ప్రకటించింది. ప్రత్యేక న్యాయమూర్తి జస్టిస్ ఏకే లహోటి ఈ రోజు తీర్పును వెలువరించారు. రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఈ దారుణ ఘటనలో ఆరుగురు మరణించగా వంద మందికి పైగా గాయపడ్డారు. అనుమానాల ఆధారంగా కేసును ముందుకు తీసుకువెళ్లలేమని, నిందితులకు వ్యతిరేకంగా ఉన్న ఆరోపణలపై సహేతుకమైన సాక్ష్యాధారాలను సమర్పించడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని న్యాయమూర్తి ఈ సందర్భంగా పేర్కొన్నారు. మాలేగాం పేలుళ్ల ఘటన అత్యంత తీవ్రమైన అంశమని, నైతికత అనే ప్రాతిపదికన కోర్టు ఎవరినీ శిక్షించబోదని ఆయన వ్యాఖ్యానించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాల ప్రకటనలపై ప్రభుత్వం అధ్యయనం చేస్తోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈ విషయంలో భారత్ తన ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. అమెరికా ఇటీవల భారత్పై విధించిన సుంకాల అంశంపై లోక్సభలో కేంద్ర మంత్రి ఈరోజు వివరణ ఇచ్చారు. అమెరికా విధించిన సుంకాల పర్యవసానాలను పరిశీలిస్తున్నామని చెప్పారు. అమెరికాతో చర్చలు కొనసాగుతున్నాయని, భారత్ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తోందని పేర్కొన్నారు. దేశ ప్రయోజనాలు, చిన్న పరిశ్రమలు, రైతులు, వ్యాపారుల ప్రయోజనాలను కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని పీయూష్ గోయల్ ఈ సందర్భంగా వెల్లడిస్తూ,
अमेरिकी राष्ट्रपति ने रेसिप्रोकल टैरिफ पर एक एग्जीक्यूटिव ऑर्डर जारी किया था, जिसके तहत अपने व्यापारिक साझेदारों से आयात पर दस प्रतिशत से पचास प्रतिशत तक एडिशनल ड्यूटी लगाने की बात कही गई थी। सरकार हमारे किसानों, श्रमिकों, एंटरप्रेन्योर्स, उद्यमी, निर्यातकों, सूक्ष्म, लघु और मध्यम उद्योगों के और संवर्धन को सर्वोच्च महत्व देती है। हम अपने राष्ट्रीय हितों को सुरक्षित करने और आगे बढ़ाने के लिए सभी आवश्यक कदम उठाएंगे।
ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఎలక్టోరల్ కాలేజీ జాబితాను ఖరారు చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు ఒక ప్రకటన చేసింది. ఉపరాష్ట్రపతిని ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా ఉన్న రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, రాజ్యసభకు నామినేట్ అయిన ఎంపీలు ఎన్నుకుంటారు. ఎలక్టోరల్ కాలేజీ సభ్యుల జాబితా వారి వారి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన అక్షర క్రమంలో ఉంటాయని కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. కాగా ఉపరాష్ట్రపతి ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నికల సంఘం త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం భారత ఉపరాష్ట్రపతి ఎన్నికలను కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. గుజరాత్లోని కచ్ జిల్లాలో ఈరోజు ఉదయం భూమి స్వల్పంగా కంపించింది. రెక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత మూడు పాయింట్ మూడుగా నమోదైందని సిస్మోలాజికల్ పరిశోధన సంస్థ ఐఎస్ఆర్ ప్రకటించింది. భూకంపం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు సంభవించిందని పేర్కొంది. కచ్ జిల్లాలోని బేలాకు నైరుతి దిశలో పదహారు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం కేంద్రీకృతమైనట్లు ఐఎస్ఆర్ వెల్లడించింది. ఈ స్వల్ప భూకంపం వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించలేదని జిల్లా విపత్తుల నిర్వహణాధికారి వెల్లడించారు. చినజీయర్ స్వామి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఈరోజు కలిశారు. ముచ్చింతల్లోని సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఏడాది చివర్లో నిర్వహించే ముగింపు వేడుకలకు విశిష్ట అతిథిగా హాజరు కావాలని ప్రధానమంత్రిని ఆయన ఆహ్వానించారు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య చివరి టెస్ట్ మ్యాచ్ లండన్లోని ఓవల్ స్టేడియం వేదికగా జరుగుతోంది. తొలి ఇన్నింగ్స్లో ఇప్పటివరకు మూడు వికెట్లు నష్టపోయి భారత్ ఎనభై మూడు పరుగులు చేసింది. కాగా భోజన విరామ సమయం అనంతరం ఆట ప్రారంభించినప్పటికీ పలుమార్లు వర్షం కారణంగా అంతరాయం ఏర్పడింది. ఉత్తరాది రాష్ట్రాల్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలతో హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్లో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లో భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడటం వల్ల పలు రహదారులు దిగ్బంధానికి గురయ్యాయి. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. రాజస్థాన్లో వచ్చే నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ముఖ్యంగా అజ్మీర్, జైపూర్, బికనీర్, జోధ్పూర్ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమాజానికి మెరుగైన ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను అందించేందుకు యువ వైద్యులు కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరారు. ఉభయ సభల్లో గందరగోళం నెలకొనడంతో పార్లమెంట్ సమావేశాలు రేపటికి వాయిదా పడ్డాయి. ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన కోసం ఆరు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల వ్యయాన్ని కేంద్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదించింది. అమెరికా విధించిన సుంకాల ప్రకటనలపై ప్రభుత్వం అధ్యయనం చేస్తోందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య చివరి టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు వర్షం కారణంగా ఆటకు అంతరాయం ఏర్పడింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.